అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం జరిగినట్టే ఈ సంవత్సరం కూడా మన పోచమ్మ గుడిలో, అంటే కేపీహెచ్బి కాలనీలో జేఎన్టీ రోడ్లో ఫోరం మాల్ సారీ లుల్లు మాల్ పక్కన మీసేవ గల్లీలో ఉండే పోచమ్మ గుడిలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వేల మంది భక్తులకు మన పోచమ్మ తల్లి అమ్మవారు దర్శనం ఇవ్వబోతుంది. అట్లాగే ఎంతోమంది భక్తులకు దర్శనాలు ఇస్తూ చాలామంది భక్తులు బోనాలు తీసుకొని వస్తారు. అండ్ ఇక్కడ బోనాలు భక్తులు రావడమే కాదు, ఇక్కడ ప్రత్యేక విశేషం ఏంటంటే కొంత వందల మంది అమ్మవారికి మేకలని గుడికి అలా దానం ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఆ యాటల్ని కోసి కొన్ని వేల మంది భక్తులకి మటన్తో భోజనం పెడతారు ఇక్కడ. అదొక స్పెషాలిటీ. ఈ గుడి యొక్క కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ చిన్న గుడిని డెవలప్ చేసి ఈరోజు ఇంత పెద్ద స్థాయిలో చేసుకున్నారు ఈ గుడిని. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ, భక్తుల తరపు నుంచి అందరికీ ఆ గుడి కమిటీ సభ్యులకి ధన్యవాదాలు చెప్తూ, మరియు ఈ గుడికి ప్రతి సంవత్సరము ఈ ప్రాంతంలో ఉన్న రాజకీయ నాయకులు ఎమ్మెల్యే కావచ్చు, అధికార పార్టీ ఎమ్మెల్యే, కంటెస్టెడ్ ఎమ్మెల్యే, లేకపోతే కార్పొరేటర్లు కావచ్చు, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు. కొన్ని వేల మంది భక్తులు ఈ గుడికి ఈ బోనాల పండుగ సందర్భంగా దర్శనాలు చేసుకొని వెళ్తుంటుంటారు. అట్లాగే మీరు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ జరిగే ఈ బోనాల పండుగ స్పెషల్ మీరు చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు. Thank you.